కలిసి మన అప్పలనాయుడిని కూడేసుకొని పత్తి కొనుగోలు కేంద్రం పెట్టించారు. అట్లాగే మా అప్పలనాయుడు ఒక పత్తి కొనుగోలు దీంట్లోనే కాదు, ప్రతి సంవత్సరం ఒక యుద్ధం చేస్తూ ఉంటాడు. అది వరి ధాన్యానికి సంబంధించి మిల్లర్లు వాళ్ళందరూ చేసేటువంటి దుర్మార్గమైనటువంటి వైఖరి, కొంతమంది అధికారులు కూడా వాళ్ళకి తోడ్పాటుగా ఉండి ఏ రకంగా రైతులకి గిట్టుబాటు ధర రాకుండా చేస్తున్నారు. లేదు ప్రభుత్వాలు కూడా నిశ్రద్ధగా పోయినసారి చూసాం మనం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే డబ్బులు పడిపోతున్నాయి మనకి 2-3 రోజుల్లోనే. అయితే ఇంకా ఇంకా కొన్ని లోపాలు ఉన్నాయి. వాటిని కూడా మేము రాష్ట్ర స్థాయిలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నాం. ఏంటా లోపాలంటే, ఇవాళ మనకి డబ్బులైతే ఆ రోజు మరుసటి రోజు పడిపోతున్నాయి, ఇబ్బంది లేదు, దాని గురించి బెంగే లేదు అసలు. ఈ సంవత్సరం అంతా మనం బాగా చూస్తున్నాం. అయితే ఈ తేమ శాతంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని
తర్వాత శ్రీకారం చుట్టాం సమస్యల మీద. అందులో భాగంగా ఈరోజు మన అందరం కూడా ఇక్కడ కూర్చోడానికి అవకాశం వచ్చింది. వారికి ధన్యవాదాలు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు గిరిజన కార్పొరేషన్ డైరెక్టర్ మన నిబ్రహం గారికి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవివి ప్రసాద్ గారికి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు కౌలు రైతు సంఘం కిమడు రామూర్తి నాయుడు గారికి, మీ నీటి సంఘం అధ్యక్షులు వారికి భామిని కరణం చేసి వారి నాన్నగారు మనందరికీ కూడా ఆ ప్రతిబింబాన్ని మనకిచ్చి మనందరి కష్టాలను తీర్చడానికి అనునిత్యము మన దగ్గర ఉండి, అంటే సమస్య ఎక్కడ ఉందో అక్కడ ఉండి పరిష్కరించి అక్కడ జీవనాడులన్నింటినీ కూడా జలాధారంగా తీసుకొచ్చి రైతాంగ ముఖాలలో సుఖశాంతులను వెలిగించాలనే లక్ష్యంతో, అంటే ఉద్యోగ ధర్మం ఎవరు చేస్తుంటారు, కొంతమంది అటు ఇటుగా చేయొచ్చు, కానీ రైతు బిడ్డగా రైతుల కోసం ఆలోచించే, రైతుకు క్షేమాన్ని ఆలోచించే, రైతుకి 5 ఏళ్లు మనందరూ వెళ్తున్నాయి అంటే రైతు బాగుండాలి, రైతుల కష్టాలకి ప్రధాన కారణం సాగునీరు. అటువంటి సాగునీరుని ఇచ్చే భాగ్యం కలిగించినట్టు వృత్తి ధర్మంగా ఉన్న మన ఇరిగేషన్ ఈ గారు, వారి పేరు త్రిమూర్తులు. వెంపటాపుకి వెంపటికి మధ్య ఒకే ఒక అక్షరం తేడా. అటువంటి చరిత్ర గలంటే కుటుంబ దగ్గరలో వచ్చిన వారు ధైర్య సాహసాలతో ఉంటే కుటుంబం వాళ్ళ నాన్నగారి నుంచి ఉంది. ఆ విధంగా ఉండబట్టే మన క్షేత్రస్థాయిలో తిరిగి ఎక్కడ ఏ వనరులు ఉన్నాయో వాటికి సంబంధించి ఎవరెవరు ఎక్కడెక్కడ ఎలా చేయించవచ్చు అని చెప్పగలిగే ఆ స్థానిక క్షేత్రస్థాయి పరిశీలకుడుగా.
నేను నా తండ్రి కమ్యూనిస్ట్ లీడరు. మాకు పోరాటం, సర్వీసు తప్ప మా కుటుంబంలో మాకు నేర్పించింది అధికారం కాదు, ఒక సేవకుడిగా ఉండాలన్నదే మాకు నేర్పించారు చిన్నప్పటి నుంచి. నువ్వు అధికారిగా ఉంటే నీకు ఓ రిలేషన్షిప్ అనేది ఉండదు, ఓ సంబంధం తక్కువ ఉంటుంది. సేవకుడిగా ఉంటే వీళ్ళందరూ నా చుట్టాలే. అందుకే మా ఏరియాలో నేను పుట్టిన ఏరియా కొయ్యూరు మండలం, విశాఖపట్నం జిల్లా. శ్రీకాకుళం జిల్లాలో 14 సంవత్సరాలు సర్వీస్ చేశాను. నేను 2011 ముందు హైదరాబాద్ బేస్డ్ కంపెనీలో ఒక ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేస్తూ ఇండియా మొత్తం ఫ్లైట్ ప్రొవిజన్ ఇచ్చేది కంపెనీ నాకు. స్టార్ హోటల్ అకామిడేషన్ ఉండేవాడిని. కానీ ఈ కంపెనీకి ఉద్యోగ నిమిత్తం నేను దరఖాస్తు చేసుకున్న తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత అక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొత్తపల్లి రత్తయ్య గారు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, do you like to go to Srikakulam as a engineer గా నువ్వు శ్రీకాకుళం వెళ్ళగలవా? నువ్వు హైదరాబాద్ లో ఉద్యోగం చేసుకుంటున్నావు, ఓ 2 లక్షల జీతం తీసుకుంటున్నావు, శ్రీకాకుళం వెళ్తావా, ఆదిలాబాద్ వెళ్తావా, అనంతపురం వెళ్తావా, రూరల్ ప్రాంతంలో పనిచేస్తావా? దానికి నా సమాధానం ఏంటంటే, సర్వీస్ ఎవరికి? గిరిజన, హరిజన, పేద, బడుగు, బలహీన ప్రజలకు, రైతుల కోసం సర్వీస్ చేయడానికి నేను ఎక్కడికైనా వెళ్తాను సార్. నేను భారతదేశంలోనే ప్రతి మూల ప్రాంతానికి వెళ్ళి పనిచేస్తున్నాను. నా ఆంధ్రప్రదేశ్లో ప్రతి మారుమూల ప్రాంతానికి పనిచేసే దానికి నాకు ఇబ్బంది ఏంటి సార్, వెళ్తాను అన్నాను. నేను ఇంటర్వ్యూ అంతా కంప్లీట్ చేసాను. నాకు జాబ్ మీద నాకు కాన్ఫిడెన్స్ వచ్చేసింది, నాకు జాబ్ వచ్చేస్తుందని. నేను ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకున్న స్కిల్స్ అలా నేర్చుకున్నాను. ఆయన అడిగిన క్వశ్చన్కి అన్నిటికీ అవలేలుగా సమాధానం చెప్పేశాను. చెప్పేసిన తర్వాత ఉద్యోగం నాకు వచ్చేస్తుంది అని నాకు ఎప్పుడైతే ఉందో నేను ఎక్కడికైనా వెళ్తాను సార్ అని చెప్పేసాను. మూవ్ అయ్యాను. ఫస్ట్ పోస్టింగ్ నాకు శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేటలో ఇచ్చారు. ఆ రోజు సార్ పల్నాడు జిల్లా. అక్కడికి వేసిన తర్వాత వినుకొండ, మాచర్ల, గురజాల ఏరియాలో నేను కొంచెం ఏదో నా స్థాయిలో బాగా పనిచేశాను, మంచి మెప్పు పొందాను. సార్ చెప్పినట్టు ఒక రకమైన ఇమేజ్ బ్రాండ్ సంపాదించుకున్నాను. త్రిమూర్తులు అంటే వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి ఎంతో మంది ద్వితీయ శ్రేణి నాయకులు నేను నన్ను ట్రైన్ ఎక్కించడానికి వచ్చి వాళ్ళు నన్ను చూసి ఆడడం, నేను వాళ్ళని చూసి ఆడడం, అంత లవ్ అండ్ ఎఫెక్షన్ సంపాదించుకున్నాను. అది మావోయిస్ట్ ప్రాంతం, అది మావోయిస్ట్ కాదు పల్నాడు ప్రాంతం, అందరూ ఫ్యాక్షనిస్టులే.
పల్నాడు.
ఫ్యాక్షనిస్టులు.
మన శ్రీకాకుళం జిల్లా ప్రజలు ఎలా ఉంటారు, చెప్తే వినేవాళ్ళు, సౌమ్యులు.
సౌమ్యులు. సౌమ్యులు.
అక్కడేంటి కత్తికి పదును చెప్పేవాళ్ళు.
కానీ అటువంటి ఏరియాలో కూడా సార్ అన్నట్టు ఒక దేవుడు, అడుగో మీ దేవుడు వస్తున్నాడని ఎమ్మెల్యే అనేవాడు రైతులతో, మీ రైతు బంధువుడు వస్తున్నాడని చెప్పేసి ఒక ఎమ్మెల్యే చెప్పేవాడు.
దేవుడు మీరే దేవుడు సార్.
అలాగా ఆ పేరు సంపాదించుకొని వచ్చాను. 2000 అచ్చెన్నాయుడు గారు ఫోన్ చేసి మా ఎండీకి ఏమైనా త్రిమూర్తులన్న డిఈని అక్కడ పంపించేవట, మా జిల్లాని అభివృద్ధి చేసేవాడిని అక్కడ పంపించేస్తే అలాగా మాకు పార్టీలతో సంబంధం లేదు కానీ ఆ ఆఫీసర్ మాకు కావాలా అని చెప్పేసి సార్ ఫోన్ చేయడం వల్ల ఒక 6 నెలల్లో అది మళ్ళీ ఆ టార్గెట్స్ నాకు ఇచ్చారు. అవి ఫిల్ చేసుకుని ఇక్కడ రావడం జరిగింది.